Hi friends, welcome to Meejaskitchen. ఈరోజు ఒక హెల్దీ రెసిపీ, పూరీలోకి చపాతీలోకి చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. కుక్కర్ హీట్ చేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్స్ అంత ఆయిల్ యాడ్ చేసి ఒక ఆనియన్ ఫ్రై అయిన తర్వాత ఒక క్యారెట్, ఇది ఒక పావు కిలో బీన్స్, ఒక కప్ అంత కాలీఫ్లవర్, ఒక బుడమకాయ, 2 పచ్చిమిరపకాయలు, ఇవన్నీ యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకోండి. ఇది ఒక వెజిటేబుల్ కర్రీ లాగా ఫ్రెండ్స్, చాలా హెల్దీ అండ్ చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ఒక హాఫ్ కోకోనట్, ఇది ఫ్రెష్ కోకోనట్, అది పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. 1 టేబుల్ స్పూన్ కారం, 1 టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ పెప్పర్ పౌడర్, 1 టీ స్పూన్ గరం మసాలా, 1 టీ స్పూన్ ధనియా పౌడర్, ఇవన్నీ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకొని కుక్కర్ మంచిగా మిక్స్ చేసుకొని ఒక చిన్న గ్లాస్ అన్ని వాటర్ యాడ్ చేసుకొని ఒక్క విజిల్ పెట్టుకొని కుక్ చేసుకోండి. మనము కొబ్బరి పేస్ట్ ఏదైతే చేసుకున్నామో ఆ పేస్ట్ కూడా యాడ్ చేసుకొని ఒక్క చిన్న గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని ఒక్క విజిల్ పెట్టుకొని కుక్ చేసుకోండి. కొబ్బరి పేస్ట్ యాడ్ చేసిన అది క్లిప్ మిస్ అయింది ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది కర్రీ, తప్పకుండా టేస్ట్ చేయండి. పూరీలోకి చపాతీలోకి సూపర్ కాంబినేషన్, జీరా రైస్లో కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నేను కింద లింక్స్ ఇస్తాను ఇంకా వెజిటేబుల్ కర్రీస్వి, తప్పకుండా ఫుల్ వీడియోస్ వాచ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. Thank you for watching.